హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఇప్పుడు మనం కొబ్బరి క్యారెట్ పచ్చడి చేసుకుందాం. ఇది రైస్లో చాలా బాగుంటుంది. క్యారెట్ తిన్నప్పుడు పిల్లలు తిన్నది మారం చేస్తారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా చక్కగా భోజనం చేస్తారు అన్నమాట.
ఈ క్యారెట్ మామిడికాయ ముక్కలు కోసాను. మనం పప్పులో మామిడికాయ సగమే అయ్యింది, సగం ముక్క మిగిలిపోయింది. అందుకని క్యారెట్ మామిడికాయ పచ్చడి చేస్తాను. చూడండి, ఇందులో వేద్దాం. చిన్న బుల్లి రోల్ అనమాట ఇది. మనం ఈ గ్యాస్ బల్ల మీద వేసి కుట్టామనుకో బల్ల పగిలిపోద్ది. అందుకని ఇది మీకు ఇంకో చోటకు మారుస్తాను దీన్ని. గ్యాస్ బల్ల ప్రాబ్లం కదా, అందుకని మీకు తర్వాత చూపిస్తాను నేను, ఓకేనా? ముందుగా మామిడికాయ ముక్కలు వేసి ఇలాగ మెత్తగా చెయ్యాలి, బరక బరకగా, మరీ మెత్తగా ఏమొద్దండి. తర్వాత క్యారెట్ కూడా అలాగే ఇలా వేసి చూడండి, మెత్తగా అవుతుంది కదా. అయితే గ్యాస్ బల్ల కదా పాడవుతుంది. నేను కొంచెం కింద చేస్తాను. కింద ఇదిగోండి, దీని మీద చూసారు కదా. ఏమన్నా అయిందనుకో మళ్ళీ చాలా కష్టం, మేస్తులు రారు, మనకు చెయ్యరు ఇప్పుడప్పుడే. ఓకే, మీకు ఈ మెత్తగా కుమ్మేసిన తర్వాత చూపిస్తాను, సరేనా? ఇదిగోండి, ఇలా మెత్తగా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ కారం వేద్దాం, ఓకేనా? అంటే పచ్చిమిరపకాయలు వేయలేదు కదా, పోపులు ఎండుమిరపకాయలు ఒకటే వేస్తాను. ఇదిగోండి సాల్ట్, ఇంకా పసుపు.
ఒక్క 5 వెల్లుల్లి రేకలు కూడా వేసి ఇలా కచ్చాపచ్చగా కుమ్మాలి.
పెట్టాను కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాం, పోపు వేసుకుందాం అన్నమాట, ఓకేనా? ఇది మనం తయారు చేసుకున్న పేస్ట్, అదే కొబ్బరి మామిడి చూసారు కదా, రోటి పచ్చడి. ఇప్పుడు నూనె కాగనిద్దాం. కింద కదా, ఇప్పుడు మినప్పప్పు వేద్దాం, జీలకర్ర వేద్దాం, ఆవాలు వేద్దాం, వెల్లుల్లి వేద్దాం, అలాగే కరివేపాకు వేద్దాం.
పోపు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువ పడటం లేదమ్మా, కొద్దిగా ఇంగువ కూడా వేద్దాం, బాగుంటుంది. గరిటె కొద్దిగా ఎక్కువ చాలు, ఎక్కువ పడద్దబ్బా. ఇంగు వేయగానే మంచి వాసన వచ్చేస్తుంది కదా ఏ పచ్చడన్నా. గోంగూర పచ్చడిలో కూడా చాలా బాగుంటుంది ఇంగు వేసుకుంటే. ఇప్పుడు మనం ఇది వేసేద్దాం. అయితే క్యారెట్ మామిడికాయ పచ్చడి ఎంత బాగుంటుందో మీరు కూడా ట్రై చేసేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేద్దాం.